హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ తాజా రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ప్రధాని మోడీ వైఖరి క్లియర్గా మారినట్టు కనిపిస్తుంది. అంటే గతంలో జగన్తో చాలా సన్నిహితంగా ఉండే ప్రధాని నరేంద్ర మోడీ తీరు ఇప్పుడు మారుతుందా? నేరుగా జగన్ని టార్గెట్ చేయబోతున్నారా? జగన్ని దూరం పెట్టాలని నిర్ణయించుకున్నారా? అంటే రాజకీయ వర్గాల్లో అవుననే సమాధానమే మనకు వినిపిస్తుంది. ఎందుకంటే మనం 2014 ఎన్నికల ముందు కానీ, కూటమిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ మోడీ తీరు చూస్తే ఒక విధంగా జగన్కి అత్యంత సన్నిహితంగా ఉండేది. మోడీ ఎన్నిసార్లు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినా లేదా ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాల్సి వచ్చినా జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీని కానీ మోడీ ఎప్పుడూ టార్గెట్ చేయలేదు. కేవలం చంద్రబాబు నాయుడిని పొగడం, లేకపోతే ఏపీకి ఎలాంటి సహకారం అందిస్తాం, ఇలాంటి విషయాలు మాత్రమే మోడీ మాట్లాడేవారు. నేరుగా ఎప్పుడు జగన్ మాత్రం టార్గెట్ చేయలేదు. అటు బీజేపీ అంతర్గత మీటింగుల్లో కూడా ఎప్పుడు వైసీపీని టార్గెట్ చేయండి, మనకి ఏపీలో వైసీపీ ప్రధాన శత్రువు అని ఎప్పుడు చెప్పలేదు. రెండు పార్టీలకు సమాన దూరంగానే ఉంటూ వచ్చారు. కానీ తాజా పరిణామాలు చూసుకుంటే టీడీపీకి పూర్తిగా దగ్గరవుతున్నారు, వైసీపీని దూరం పెడుతున్నారనే సంకేతాలు అందుతున్నాయి. గత కొంతకాలంగా చూసుకుంటే ఏపీలో లోకేష్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు ప్రధాని మోడీ. ఇప్పటికే పలుమార్లు ప్రత్యేకంగా లోకేష్ని పిలిపించుకొని ఢిల్లీలో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. అంతేకాదు, ఏపీకి వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ని పక్కన పెడుతూ లోకేష్కే పెద్దపీట వేసిన సందర్భాలు కూడా చూసాం. ఇప్పుడు తాజాగా మరో అడుగు ముందుకేసి నేరుగా వైసీపీపై బాణాలు ఎక్కుపెట్టేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో లేకపోతే ఎవరో ప్రత్యర్థులు చేస్తున్న ఆరోపణలు కాదు, స్వయంగా మోడీనే ఈ మాట అన్నారని బీజేపీ ఎంపీలు చెప్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి దక్షిణాదిలో పూర్తిగా బలపడాలని బీజేపీ భావిస్తుంది. ఇందులో భాగంగానే దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ చేస్తున్నారు ఇటు ప్రధాని మోడీ, అటు అమిత్ షా. ఇందులో భాగంగా తాజాగా బీజేపీ ఎంపీలతో భేటీ అయ్యారు నరేంద్ర మోడీ. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు వైసీపీని బీజేపీ దూరం పెడుతుంది అనడానికి ఒక నిదర్శనం. ఈ సమావేశంలో ఇటు తెలంగాణ ఎంపీలు, అటు ఆంధ్ర ఎంపీలు కూడా పాల్గొన్నారు. అయితే ఈ సమావేశంలో మోడీ క్లియర్గా తన మనసులోని భావాలను చెప్పినట్టు మనకు తెలుస్తుంది. ఏంటంటే ఏపీలో ప్రభుత్వ పాలన అద్భుతంగా ఉందని, కూటమి ప్రభుత్వానికి మంచి మార్కులు పడుతున్నాయని, ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తుందని, చంద్రబాబు పాలన బాగానే ఉంది అంటూ కితాబిచ్చారు. ఏపీలోని బీజేపీ నేతలు ప్రభుత్వంతో అద్భుతంగా సమన్వయం చేసుకుంటున్నారని, చంద్రబాబుతో అందరికీ సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ప్రభుత్వ కార్యక్రమాల్లో బీజేపీ కూడా టీడీపీతో కలిసి పాల్గొంటుందని, రెండు పార్టీల మధ్య అద్భుతమైన సమన్వయం ఉందని, అలాగే టీడీపీ కూడా మనకు అన్ని విషయాల్లో సహకరిస్తుందని, ఖచ్చితంగా ఇదే అనుబంధాన్ని కొనసాగించాలని, కూటమి మరింత కాలం బలంగా ఉండాలని మోడీ స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. అలాగే బీజేపీ ఇంకాస్త బలపడాలన్నా, కూటమి ప్రభుత్వాన్ని ఇంకొంచెం ఆదరణ రావాలన్నా వైసీపీ చేస్తున్న విమర్శలకు గట్టిగా సమాధానం చెప్పాలని, ఇప్పటివరకు బీజేపీ నేతలు ఎక్కడా వైసీపీని టార్గెట్ చేస్తున్నట్టు కనిపించలేదని మోడీ అభిప్రాయపడినట్టు తెలుస్తుంది. ఇకపై ప్రతి విషయంలో వైసీపీని నేరుగా టార్గెట్ చేయాలని, సోషల్ మీడియాలో అవ్వచ్చు, ప్రత్యక్షంగా అవ్వచ్చు, మన ప్రధాన శత్రువు వైసీపీ అన్న విధంగానే బీజేపీ ఎంపీలు వ్యవహరించాలని స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. ఏపీ వ్యవహారాలు చూస్తున్న జాతీయ నేతలతో కూడా మోడీ ఇదే మాట చెప్పినట్టు తెలుస్తుంది. మనం కూటమితో ఎక్కువ కాలం ప్రయాణించాల్సి ఉందని, రాబోయే ఎన్నికలకి మనం అనుకున్న లక్ష్యాలను సాధించాలంటే చంద్రబాబు అవసరం ఉంది, టీడీపీతో మనం కలిసే వెళ్ళాలి కాబట్టి టీడీపీకి పూర్తిగా అనుకూలంగా ఉంటూ వైసీపీని టార్గెట్ చేయాల్సిన అవసరం ఉందని మోడీ స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. అంతేకాదు, ప్రతిపక్ష పార్టీకి ప్రజల్లో ఆదరణ బాగా తగ్గిందని, ఇలాంటి సమయంలో మనం ఖచ్చితంగా వైసీపీని టార్గెట్ చేయగలిగితే బీజేపీ భవిష్యత్తులో మరింత బలపడి టీడీపీ తర్వాత ప్లేస్ బీజేపీకి దక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని, వైసీపీనే ప్రధాన శత్రువుగా చూడాలని మోడీ స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉండాలని చెప్పినట్టు సమాచారం. సోషల్ మీడియా ద్వారానే ఇటీవల అద్భుతంగా ప్రజల్లోకి ప్రచారం వెళ్తుంది కాబట్టి సోషల్ మీడియాని ప్రధాన ఆయుధంగా చేసుకోవాలని ఏపీ బీజేపీ నేతలకు సూచించినట్టు తెలుస్తుంది. అలాగే తెలంగాణ ఎంపీల వ్యవహారం మీద కూడా ఆ మోడీ కాస్త అసంతృప్తితో ఉన్నారని సమాచారం. తెలంగాణలో మాత్రం బీజేపీ ఎంపీలు ఏమాత్రం ప్రతిపక్ష పాత్ర పోషించడం లేదని అభిప్రాయపడినట్టు ఈ మీటింగ్లో తెలుస్తుంది. ముఖ్యంగా కొంతమంది ఎంపీల మధ్య గ్యాప్తో ప్రభుత్వం మీద ఎలాంటి పోరాటం చేయలేకపోతున్నారు, ఇది తీవ్ర అసంతృప్తి కలిగిస్తుందని మోడీ ఎంపీలకు క్లాస్ పీకినట్టు తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణ బీజేపీ సోషల్ మీడియా చాలా వీక్గా ఉందని, ఈ విషయంలో చాలా బలపడాల్సి ఉందని, అద్భుతమైన టీం ఉన్నా మీరెందుకు సోషల్ మీడియాని ఉపయోగించుకోలేకపోతున్నారని బీజేపీ ఎంపీలకు, అదే తెలంగాణ బీజేపీ ఎంపీలకు మోడీ క్లాస్ పీకినట్టు తెలుస్తుంది. ఈ విషయంలో ఓవైసీ పార్టీ కంటే బీజేపీ చాలా తక్కువగా సోషల్ మీడియాని ఉపయోగిస్తుందని మోడీ బీజేపీ తెలంగాణ ఎంపీలకు క్లాస్ పీకినట్టు తెలుస్తుంది. ఓవరాల్గా ఈ మీటింగ్ సారాంశం తీసుకుంటే ఇకపై ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి చాలా దగ్గరగానే ఉంటూ వైసీపీని టార్గెట్ చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాజాగా మోడీ చేసిన వ్యాఖ్యలు, ఎంపీలకు ఇచ్చిన సూచనల ప్రకారం చూస్తే ఇకపై ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి బీజేపీకి ఖచ్చితంగా దూరం పెరుగుతుంది. మొన్నటి వరకు ఏపీ బీజేపీ నేతలు వైసీపీని టార్గెట్ చేస్తున్న కేంద్ర పెద్దలు, అంటే ముఖ్యంగా మోడీ అవ్వచ్చు, అమిత్ షా అవ్వచ్చు, నడ్డా అవ్వచ్చు, ఎవరైనా ఆంధ్రప్రదేశ్కి వచ్చిన బీజేపీ నేతలు, జాతీయ నేతలు ఎవరు వైసీపీని టార్గెట్ చేసిన సందర్భాలు లేవు. కానీ ఇకపై ఖచ్చితంగా ఈ విషయంలో మార్పు కనబడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏపీలో వైసీపీ పరిస్థితి కొంచెం దిగజారుతుంది. ముఖ్యమైన జగన్కి ఇంతవరకు ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో ఆ నేతలందరూ దూరం అయ్యారు. కొంతమంది పార్టీలో ఉన్న అంటి ముట్టనట్టు ఉన్నారు. మరికొంతమంది కూడా వచ్చే ఏడాది నాటికి జగన్కి ఎవరైతే బలంగా ఉన్నాయనుకున్నారో ఆ 2-3 కుటుంబాలు కూడా దూరమై బీజేపీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే బీజేపీ అగ్రనేతలతో టచ్లో ఉన్నారని వారంతా బీజేపీలోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. తమిళనాడు ఎన్నికల తర్వాత పూర్తిగా ఏపీ మీద ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా టీడీపీతో సన్నిహితంగానే ఉంటూ పార్టీని బలోపేతం చేయాలి. అది చేయాలంటే ప్రధాన ప్రతిపక్షం వైసీపీని పూర్తిగా వీక్ చేయాలనేదే మోడీ వ్యూహంగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే కీలకంగా ఎవరైతే జగన్కి అత్యంత సన్నిహితులు ఉన్నారనుకో ఓట్ బ్యాంక్ ఎవరికైతే ఉందో అలాంటి అగ్రనేతలందరినీ బీజేపీలో చేర్చుకునేందుకు ఆ వ్యూహాలు సిద్ధం చేస్తున్నట్టు మనకి బీజేపీ వర్గాల ద్వారా తెలుస్తుంది. సో చూడాలి ఈ వ్యూహం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, మరి జగన్ దీన్ని ఎలా ఎదుర్కొంటారనేది భవిష్యత్తులో తెలుస్తుంది.